కంటి lens ప్రోటీన్ మరియు ఇతర అణు అణువులతో రూపొందించబడింది. ఇది సాధారణంగా పార పారదర్శకంగా అంటే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. వయస్సు వ్యక్తుల్లో lens లో ఉన్న ప్రోటీన్స్ సమూ సమూహీకరణం అయ్యి lens మబ్బు అవ్వడం మొదలవుతుంది. దీని స్పష్టత తగ్గుతుంది. కంటి lens స్పష్టత తగ్గడంతో కాంతి రెటీనా వరకు చేరడం కష్టమవుతుంది. మెల్లగా కంటి చూపు మసకపడ్డం ప్రారంభమవుతుంది. దృష్టి తగ్గడం మొదలవుతుంది. నొప్పి ఉండదు. కంటి lens మబ్బుల ప్రా ప్రాంతంలో శుక్ల అంటే cataract మొదలవుతుంది. డయాబెటిస్ మరియు ధూమపానం చేసే వాళ్ళలో cataract తొందరగా రావచ్చు. ప్రారంభం దశలో లక్షణాలు స్పష్టంగా ఉండకపోవచ్చు. మెల్లగా మసక పెరుగుతుంది. అలాగే దృష్టి అస్పష్టత కూడా పెరుగుతుంది మరియు పెదరాత్రి దృష్టి కూడా తగ్గుతుంది. లైట్ల చుట్టూరా వృత్తాన్ని ద్వంద్వ దృష్టి కలుగుతుంది. మొదట కొన్నాళ్ళు కళ్ళద్దాలు సహాయపడవచ్చు. కానీ మెల్లగా lens లో మబ్బెక్కువ అవడంతో operation చే చేయాల్సి ఉంటుంది. Cataract operation ప్రాంతీయ లేదా సమాయోచిత అనెస్థీషియా అంటే రీజనల్ అనెస్థీషియా మత్తుతో చేస్తారు. కార్నియాలో ఒక చిన్న కోత ఘాటు చేసి lens శుక్లాన్ని బయటికి తీస్తారు. కంటి శుక్లం తొలగింపు యొక్క రెండు ప్రధాన రకాలు ఉన్నాయి. మొదటిది phaco emulsion technique. Phaco emulsion టెక్నిక్లో ఒక అల్ట్రాసౌండ్ ప్రోబ్తో lens ని చిన్న ముక్కలుగా చేసి ఈ ముక్కలని చిన్న ఘాటు ద్వారా బయటికి తీస్తారు. తర్వాత తొలగించిన సహజ lens బదులుగా ఆర్టిఫిషియల్ ఇంట్రాఆక్యులర్ lens ని లోపల పెడతారు. కోత చిన్నగా ఉంటుంది కాబట్టి కుట్లు తరచుగా అవసరం ఉండదు మరియు దృశ్య అభివృద్ధి కూడా సాధారణంగా వెంటనే శస్త్రచికిత్స తరువాత ప్రసిద్ధ చెందుతుంది. ఎక్స్ట్రా క్యాప్సులర్ టెక్నిక్ సమయంలో cataract lens అంటే శుక్ల ఒక ముక్కగా తొలగించబడుతుంది. ఇది చేయడానికి కార్నియాలో పెద్ద ఘాటు చేయాల్సి ఉంటుంది. అందుకని కుట్లు అవసరం ఉంటుంది. స రెండు విధానాల తరువాత సర్జన్ సాధారణంగా కంటి మీద ఒక ప్యాచ్ ఉంచుతారు. ఇన్ఫెక్షన్ శస్త్రచికిత్స తర్వాత సంభవించవచ్చు. అందుకని యాంటీబయాటిక్ చుక్కల్ని శస్త్రచికిత్స తర్వాత సూచిస్తారు. కంటి శస్త్రచికిత్స తర్వాత స్వస్థపరచడానికి ఆరు వారాలు పడవచ్చు. ఒక చీకటి గ్లాస్ దుమ్ము మరియు గాయాల నుండి కంటికి కవచంగా ఉపయోగిస్తారు. మీరు నొప్పి లేదా కళ్ళు ఎర్రబడిన మరియు దృష్టి మందగించడం అంటే డాక్టర్ని సంపర్కించాలి. పదిహేను కేజీల కన్నా పైన ఏదైనా ఎత్తకూడదు మరియు కళ్ళు రుద్దకూడదు. షాంపూ మరియు కంటి చు చుట్టూ సబ్బులు కానీ ఏమై ఏమీ ఉపయోగించరాదు.